మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్. అఖిల్.
ఓకే, funny questions అడతా, ఆన్సర్ చెప్పండి.
ఓకే, తప్పకుండా చెప్తాను, తప్పకుండా చెప్తాను.
అన్నిటికంటే విలువైనది, అందరికీ అవసరమైనది ఏంటది?
అందరికంటే విలువైనది, అందరికీ అవసరమైనది.
అన్నిటికంటే విలువైనది, అందరికీ అవసరమైనది.
ఉమ్, గౌరవం.
గౌరవం.
ఉమ్,
ఇంకా?
మంచితనం.
మంచితనం ఉందా మరి మీలో?
ఖచ్చితంగా.
సిగ్గుండాలరా.
ఆ మాత్రం లేకపోతే గుడికి వెళ్ళనుగా.
గుడికి వెళ్తే మంచి వాళ్ళు అయిపోతారా?
ఎందుకు వెళ్ళరు? ఆ దేవుని మొక్కేది మంచోళ్ళేగా.
నాకు ఏడుపు వస్తుంది.
అంతేగా.
అంటే మొక్కిన వాళ్ళందరూ మంచి వాళ్ళు, వాళ్ళకి ఏం బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు, బ్యాడ్గా ఏమి ఉండరా?
అట్లా అని అనట్లే, మనసు ప్రశాంతత కోసం.
మరి ఇప్పుడు అన్నారు కదా గుడికి వెళ్ళాను మంచి వాడిని అని చెప్పి మీరు అన్నారు.
అవును,
గుడికి వెళ్ళే ప్రతి ఒక్కరు మంచి వాళ్ళ?
హండ్రెడ్ పర్సెంట్ మంచి వాళ్ళు, అంతేగా.
వింటున్నా.
గుడికి వెళ్ళే ప్రతి ఒక్క మనిషి మంచోడే.
ఆ,
చెప్పండి ఇంకా.
చెప్పండి.
క్వశ్చన్ ఏదో మర్చిపోయినా నేను మీ మాటలలో పడి, చెప్పండి.
అన్నిటికంటే విలువైనది, అందరికీ అవసరమైనది.
అందరికంటే విలువైనది, సబ్సే జాదా అందరికంటే విలువైనది, అందరికంటే మనస్తత్వం. ఓకే,
మంచిదా చెడ్డదా?
మంచి మనస్తత్వం అండి, చెడ్డది ఎందుకు ఉంటుంది?
ఏంటి మంచి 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 అని మాట్లాడుతున్నారు?
ఏదో పొద్దున మనసు అంతా పాజిటివ్ ఉంది కాబట్టి మంచి మంచి అని వస్తుంది అంతే.
నీ బతుక్కి కామెడీ ఒకటి.
ఓకే, పాజిటివ్ ఉంది కాబట్టి గుడికి వెళ్ళారా? గుడికి వెళ్ళి వచ్చాక పాజిటివ్ అయిందా?
గుడికి వెళ్ళొచ్చాక పాజిటివ్ అయింది.
నీ ఫేస్ కి ఎంత ఎమోషన్ అవసరం.
ఓకే,
సో మనసు అక్కడ వెళ్ళాక పాజిటివ్ అయిపోతే ఆటోమేటిక్ మనిషి కూడా పాజిటివ్ అయిపోతారు, ఇంకా అందులో ఏం లేదా. చెప్పండి అయితే.
ఎంతమందికి చెవులో పువ్వు పెడతావురా? ఎంతమందిని రా రే, ఎంతమందిని రా మెంట్లో చేస్తున్నావు నువ్వు?
గుడికి ప్రతి ఒక్క వెళ్ళే మంచి వ్యక్తి అన్నది కాదు, ఆయన కృప ఉంటే ప్రతి ఒక్క మనస్తత్వం అన్నది అందరు ఎవరైనా బాగుంటారు అంతే. గుడికి వెళ్తేనే కాదు, గుడికి వెళ్తే ఒక ప్రశాంతత అంతే, peace of mind, that's it.
మావాడున్నాడే దొంగ.
రావట్లేదు అన్నాను సార్, మీరు చెప్పండి.
గెస్ చేయండి, ఏది మీకు చాలా ఇంపార్టెంట్ ఏంటి?
చాలా ఇంపార్టెంట్ కెరియర్, కెరియర్ ఉంటుంది.
ఇప్పుడు మనం బ్రతకాలి అంటే అది ఉండాలి మనకి.
ఆక్సిజన్.
బుద్ధుందా, బుర్రుందా?
ఇంకా
ఫుడ్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇంకా
ఇంకేం ఇంకేం ఇంపార్టెంట్ అండి? ఫుడ్ రావట్లేదు.
అయిపోయింది, ఇంకేం రావట్లేదు నాకు. మీరు చెప్పండి ఆన్సర్.
ప్రాణం అండి, ప్రాణం. ప్రాణం ఉండాలిగా మనిషికి, అదే కదా అవసరమైనది, అన్నిటికంటే విలువైనది.
ప్రాణం ఉండాలి, అవును.
మీకు కాదా ప్రాణం కాదా?
ఏమో మీరు చెప్పే వరకు కూడా నాకు తెలియదు అవసరమైన ప్రాణం అని.
అనుకున్నా, అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
మీకు ఏంటి అసలు ఇంపార్టెంట్? మీకు ఏంటి లైఫ్ లో కానీ ఏదైనా మీకు ఇంపార్టెంట్ అయింది ఏంటి?
బతకడమే కదండి ఇంపార్టెంట్.
మరి అదే ప్రాణం అన్నాను కదండి.
చెప్పు, చెప్పి తగలడు.
ఏంటండి, ఎక్కడ ఉంటే ఎలా అవుతుంది? ఇక్కడ ఉండండి కాసేపు.
ఏమో మీరు అడిగే ప్రశ్నలన్నీ నన్ను ఆ విధంగా తీసుకెళ్ళిపోతారని నేను అంత హైగా ఆలోచిస్తున్నా.
సరే, లేదు,
ఆ మాట నువ్వు చెప్పకూడదు.
జస్ట్ క్యాజువల్ ఆన్సర్సే ఉండే. చేతికి దొరకంది ముక్కుకు దొరుకుతుంది, ఏంటది?
చేతికి దొరకదు కానీ ముక్కుకు దొరుకుతుంది ఆక్సిజన్.
रुको जरा, सबर करो।
ఆక్సిజన్ దగ్గరే ఉంటారా?
మరి ఏం చేయను మరి తమరు అడిగే ప్రశ్నలు
ఇంకే ఇంకా వేరే ఆన్సర్స్ ఏం చెప్పరా?
మూవీస్ గురించి అడగరా మీరు?
నాకు అర్థం కాలేదు సార్.
మూవీస్ అడుగుతా, ఇది అడిగాక ఇది చెప్పాక మూవీస్ అయిపోయి చెప్పండి.
సరే చెప్పండి. చేతికి దొరుకుతుంది,
చేతికి దొరకదు, ముక్కుకు దొరుకుతుంది.
చేతికి దొరకదు ముక్కుకు దొరుకుతుంది. ఏంటండి చేతికి దొరకదు ముక్కుకు దొరుకుతుంది అంటే ఏమో రావట్లేదు. ఇది కూడా చెప్పండి తమరు.
బాగా ఇష్టమైంది ఏంటి?
నాకు బాగా ఇష్టమైంది Food related.
Food, food related.
నాకు బాగా ఫుడ్ అని ఏంటి ఇచ్చారా?
నేను హింట్ ఇస్తా ఫుడ్ అని.
నాకు బాగా ఇష్టమైందంటే ఏది లేదండి, ఏది పడితే తినేస్తాను.
ఆన్సర్ కూడా అలానే చెప్తారు.
ఆన్సర్ కూడా అదేనా? ఏది పడితే అదేనా?
పర్టికులర్ గా ఆన్సర్ ఉంటది.
దానికే పర్టికులర్గా
ఫుడ్ అని హింట్ ఇచ్చా కదా, ఫుడ్ కి రిలేటెడ్ ఏం వస్తుంది? చేతికి దొరకంది ముక్కు దొరుకుతుంది అంటే ఏంటి? స్మెల్ అండి, స్మెల్.
ఆ విధంగా మీరు ఆక్సిజన్ రెండు కలిసే వస్తాయి ఇంకా.
స్టార్టింగ్ నుంచి ఆక్సిజన్ అని ప్రతి క్వశ్చన్ ఆన్సర్ ఆక్సిజన్ అయిపోద్ది కదా.
అంతేగా మరి.
సరే, అబ్బాయిలు ఎక్కువ భయపడతారా, అమ్మాయిలు ఎక్కువ భయపడతారా?
ఇప్పుడు అమ్మాయిలు ఎక్కువ భయపడతారు,
అమ్మాయిలే.
అమ్మాయిలు ఎక్కువ భయపడతారు ఎందుకంటే వాళ్ళు ఎక్కువ బయటికి రారు కాబట్టి.
ఎందుకు?
సో వాళ్ళు
బయటికి రారా? ఇక్కడ ఉన్న వాళ్ళంతా అమ్మాయిలేగా, బయటికి రారంటారు ఏంటి? ముందు చూసుకున్నా వెనక చూసుకున్నా ఎక్కడ చూసినా అమ్మాయిలే ఉన్నారుగా.
మనసులో ఒక భయం ఉంటుంది. ఉన్నారండి, వాళ్ళు ఒక భయం.
మరి అమ్మాయిలు బయటికి రారంటున్నారు.
మరి నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో అబ్బాయిలు ఎక్కువ పర్సన్సే కదా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే నాకు అమ్మాయిలు కొంచెం భయపడతారు. వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏమైనా అంటారా, ఎవరైనా చూస్తారా, ఏమైనా అంటారా బయటికి వెళ్ళిన. మగవాళ్ళకైతే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కానీ ఆడపిల్లకు ఉంటాయి కదా, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు ఇక్కడ. సో ఆ పరంగా నేను చెప్పాను.
రెస్ట్రిక్షన్స్ ఎందుకు పెడతారు? అమ్మాయిలకి ఎందుకు పెడతారు, అబ్బాయిలకి ఎందుకు పెట్టరు?
ఎందుకంటే ఆడపిల్లలు ఏంటి
ఆడపిల్లలు కాబట్టా?
ఆడపిల్లలు ఆడపిల్లలని కాదు, ఆడపిల్లలు ఇంటి లక్ష్మిలు కాబట్టి వాళ్ళని కాపాడుకోవాలి కాబట్టి సమాజం పట్ల వాళ్ళకి ఇది ఉంటుంది కాబట్టి సో ఆ పరంగా చూస్తే ఆడపిల్లలు అన్నది జాగ్రత్తగా ఉండాలి వాళ్ళంతే.
ఆ, ఆ,
సో వాళ్ళు కొంచెం భయపడతారు ఇంకా ముంగట అంతే.
ఉమ్. అబ్బాయిలు ఎందుకు భయపడరు?
అబ్బాయిలకి అలాంటి భయాలు ఏమి ఉండవు కదండి, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాడని నమ్మకం.
అంటే అమ్మాయిలు రారా?
రారని అక్కడ పాయింట్ కాదండి.
ఆ,
ఇప్పుడు అమ్మాయి వెళ్తే తిరిగి ఆఫీస్ వెళ్ళిన వెళ్ళినప్పటి నుంచి తిరిగి వచ్చే వరకు ఆలోచిస్తూ ఉంటారు కదా, ఇక్కడ ఉంది, ఏ ఏ బండి ఎక్కిందా, వచ్చిందా, ఎవడైనా చూస్తున్నాడా తెలియదు.
ఉమ్,
అబ్బాయి అనుకోండి పది మంది మధ్యలో వదిలిపెట్టినప్పుడు ఏమైనా అవుద్దా? మీరే చెప్పండి ఆన్సర్, ఏం కాదు కదా.
ఉమ్,
అలాంటప్పుడు అమ్మాయిలు కొంచెం భయపడే ఉండాలి, భయపడతారు కూడా వాళ్ళు. సమాజం ఎందుకంటే అట్లుంది కాబట్టి. ఇప్పుడు నేను మంచోడిని అనుకుంటే అయిపోతుందా, పక్కనోడు కూడా మంచోడు అవ్వాలి కదా.
ఉమ్,
సో ఆడపిల్లలకి భయం ఉండదు, ఉండాలి, ఉంటుంది కూడా ఖచ్చితంగా.
జోకులు బాగా వేస్తావే.
ఉమ్.
It's a good thing.
Okay సరే. ఆ, ఇప్పుడు మీకు ఏ మూవీ అంటే ఇష్టం, ఎందుకు?
నాకు ఏ మూవీ అంటే ప్రతి ఒక్క మూవీ నేను ఆదరిస్తాను కాబట్టి ప్రతి ఒక్క మూవీ నాకు ఇష్టమే. ఏ మూవీ అన్నది నేను ఇక్కడ ఏం పర్టికులర్గా చెప్పను. ఇప్పుడు సడన్గా మీరు ఒకవేళ నన్ను అర్జున్ రెడ్డి అడిగారు అనుకోండి, అర్జున్ రెడ్డి ఏమంటే ఆ సీక్వెన్స్ ఒక అమ్మాయిని ఒక ఎఫెక్షన్ లవ్, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక పరంగా ఉంటుంది మూవీ, నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక పరంగా ఉంటుంది.
ఆ,
ఇప్పుడు ఒక అమ్మాయి గురించి అరే అమిత్ మనకేమైనా అయితే మనం పో అంటే ఆ ఎఫెక్షన్ అనేది ఒక యాక్టింగ్ పరంగా మనం చూడాలంతే.
చెప్పండి డైలాగ్ చెప్పండి.
డైలాగ్ కావాలి.
రెండు ఒకటే సార్.
ఎవడాడు బయటికి రారా మైదా పిండి.
వేరయ్యా నువ్వు.
అట్లా కూడా అవుతుంది.
అరే అమిత్ మనకేమైనా అయితే మనం పోతే మన లైఫ్లో మోస్ట్ ఎఫెక్ట్ పర్సన్ ఒక్కరుంటారా నా లైఫ్ ఆ పిల్ల, ఆ పిల్లకేమైనా అయితే I will be the most affected person, understand.
ఒకటి వచ్చి వన్ మంత్.
Fantastic, super, mind blowing, unbelievable.
అరే అమిత్ ఇది మళ్ళా మళ్ళా రిపీట్ కాకుండా తేరే ఘర్ మే घुस के तेरे बहन पे रंग डालेगा, खामोश बैठेगा क्या मैदा పిండి లైటర్ లా. సో ఈ సీక్వెన్స్ అదే అంత వచ్చిందంటే యాక్టింగ్ అంటే it's not a joke కదా. సో నేను అట్లా సో అన్న ప్రతి ఒక్క క్యారెక్టర్ నా ఆదరిస్తాను.
నైస్, వెరీ నైస్.
ఇప్పుడు సపోజ్ బిత్తిరి సత్తి ఉంది, అలా ఏం కూర మీ ఇంట్లో ఏం వండారు అక్కడ, సో it's sequence. అంటే ఏ క్యారెక్టర్ని ఆదరిస్తా ఏ మూవీ బాగుంటుంది అంటే చూసే ప్రతి ఒక్క మూవీలో కంటెంట్ ఉంటే ఏ మూవీ అయినా బాగుంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో.
అంటే మీరు క్యారెక్టర్ ఆర్టిస్టా లేదంటే మూవీస్లోకి ఇంట్రెస్ట్ ఉందా? యాక్టింగ్ ఫీల్డ్
నేను ఒక నాకు అలాంటి ఏం లేవండి, నేను ఒక సింపుల్ వ్యక్తి, నేను ఒక ఎంబీఏ స్టూడెంట్. నేను జస్ట్ I'm MBA, ఇంకో వన్ ఇయర్ అయితే ఎంబీఏ అయిపోతే ఆ తర్వాత నా లైఫ్ నాది.
అంటే యాక్టింగ్ ఫీల్డ్కి వెళ్ళే ఇంట్రెస్ట్ ఏమన్నా ఉందా?
చూద్దాం, దేవుడు రాసి పెట్టుంటే
ओ भाई ये क्या है?
మన మన చేతిలో
అంటే ఎంత బాగా పర్ఫామ్ చేస్తారు కదా, మేబీ మంచిగా క్లిక్ అవుతారేమోగా వెళ్తే, ట్రై చేయాలి.
అట్లా ఎన్నో ఉన్నాయండి options. Nabeel Afridi is my senior, ఇప్పుడు బిగ్ బాస్లో ఉన్నారా, నా క్లోజ్ నా వ్యక్తిగత ఫ్రెండ్.
అవునా? అచ్చా,
ఖచ్చితంగా నబీల్కి ఓట్ చేయండి తప్పకుండా.
Thank you.